విశేషమైన కృషి చేయాలి. ఓ రకంగా చెప్పాలంటే జీవితాన్నే అంకితం చేయాలి. అదే నేను పత్రి గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఆయన ఎలా సదానంద యోగి దగ్గర ఈ సందేశం తీసుకున్నారో అప్పటి నుంచి ఉద్యోగం కూడా వదిలేసి అహర్నిశలు కృషి చేశారు. అలా ఎంతో మందిని జ్ఞానులుగా తయారు చేశారు. అందులో నేను ఒకడిని. ఇప్పుడు నా ఆశయం ఏంటంటే, ఆయన ద్వారా జ్ఞానవంతుడిని అయ్యాక నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చినాయి. ఊహించని మార్పులు నేను పొందాను. నేనే కాదు, నా సహజ ధర్మచారిణి రాజ్యలక్ష్మి కూడా, ఆవిడ కూడా ఎంతో మార్పు వచ్చింది ఆవిడలో. మా జీవిత ప్రణాళిక ఏంటో మాకు అర్థమైంది. అంచేత మేము కూడా వ్యాపారాలు వదిలేసి ఈ మార్గంలోనే పయనిస్తున్నాం. మేము జ్ఞానం పొందుతూ మిమ్మల్ని అందరినీ జ్ఞానవంతులుగా చేయడానికే మా తపనంతా. మేము ఎంత జ్ఞానవంతులవుతే పత్రి గారు అంత సంతోషించేవారు. ఇప్పుడు నేను కూడా, మేడం కూడా, మీరందరూ ఎంత జ్ఞానం సంపాదిస్తే మాకంత ఆనందం. సృష్టిలో ఒక్కరితో ఆగిపోకూడదు ఏది, అది కొనసాగుతూనే ఉండాలి. అలా యుగ యుగాల నుంచి జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. అంచేత నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే, ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానులుగా తయారవ్వాలి. దానికోసం అహర్నిశలు కృషి చేయండి. దాని అర్థం ఏంటంటే అవసరాలు మానేయమని కాదు, మామూలు జీవితమే గడపండి, సంసార జీవితమే గడపండి, అన్నీ చేసుకోండి, కానీ సమయాన్ని వృధా చేయకండి. ఖాళీ సమయాన్ని జ్ఞానానికి కేటాయించండి. దీనికంటా గొప్పవారు ఎవరు ఉండరు. ఆత్మజ్ఞానులకి భూమి మీదే కాదు, పైలోకాలకు వెళ్ళిన ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదే నేను ఈ సందర్భంగా ఇచ్చేటువంటి సందేశం. నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నా జన్మదిన సందర్భంగా నమస్కారం. అమ్మ గౌరీ.
సార్ నమస్తే సార్.
చెప్పు.
నిజంగానే ఈరోజు ఎంతో అదృష్టం సార్, మీ జన్మదిన సందర్భంగా మీతో ఉండటం. ఇంత.